మానవుని జీవితంలో యెహోవా నన్ను ఆశీర్వదించాలి, యెహోవా దీవెన నా మీద ఉండాలి అని ప్రతి మానవుడు ఆశిస్తాడు. రెండు కారణాలు ఏంటంటే, యెహోవా నన్ను దీవించాలి, రెండు, యెహోవా నా బిడ్డలను కూడా దీవించాలి, మూడు, దైవికంగా నా కుటుంబం దేవుని మందిరములో కట్టబడాలి. ఎంతమంది ఇలా ప్రార్థన చేస్తారు? చాలామంది చేసే ప్రార్థన ఏంటో తెలుసా? యెహోవా నన్ను దీవించాలి, యెహోవా నా బిడ్డలను దీవించాలి, యెహోవా ఆశీర్వాదము నా కుటుంబం మీద, నా మీద తరతరాలు ఉండాలి అని ప్రార్థిస్తారు. కానీ దేవా, నా కుటుంబం మీద నీకు మహిమకరమైన మాటలు నా కుటుంబంలో ఉంచునాయనా అని ఎంతమంది ప్రార్థిస్తున్నారు? నా ప్రశ్న. ఒక ఉపమానం చెప్పి వాక్యంలోకి వెళ్ళిపోతాను. అయ్యగారు చెప్పారు మైక్ ఇవ్వక ముందు, అయ్యా 2 గంటలు మీరు వాక్యం చెప్పండి, 12 గంటల గల భోజనం చేసి మళ్ళీ మా గృహాలకు వెళ్ళిపోతాం అన్నారు. ఎంతమంది? అది చూడండి ఒకసారి, పరిశుద్ధ గ్రంథము నుండి 2 సమూయేలు గ్రంథం 7వ అధ్యాయం 29వ వచనాన్ని చదవండి.
దయచేసి నీ దాసుడనైన నా కుటుంబము
దయచేసి నీ దాసునైన నా కుటుంబము
నిత్యము నీ సన్నిధిని ఉండునట్లుగా
నిత్యము నీ సన్నిధిలో ఉన్నట్లుగా దానిని ఆశీర్వదించుము.
దానిని ఆశీర్వదించుము. యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు.
యెహోవా, నీవు సెలవిచ్చి ఉన్నావు, నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వబడునుగాక.
నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడునుగాక.
ఎక్కడ ఆశీర్వబడాలి? యెహోవా సన్నిధిలో ఆశీర్వబడాలి. యెహోవా సీయోనులో ఉన్నాడు, యెహోవా మహిమలో ఉన్నాడు, యెహోవా తన మహిమతో రాబోతున్నాడు. అప్పుడు కూడా మన కుటుంబాలు ఆశీర్వబడాలి. చూడండి, ఇక్కడే కదండి ఆశీర్వాదం, ఇక్కడే కదండి ఇల్లు, ఇక్కడే కదండి పిల్లలు, ఇక్కడే కదండి కుటుంబ వ్యవస్థ. కుటుంబ వ్యవస్థను దేవుడు ఎలా దీవించాడో తెలుసా? కుటుంబ వ్యవస్థను అనగా యెహోవా ఏదోము వనములోనే అవ్వగా ఆదాముగా దేవుడు ఆశీర్వదించాడు. ఎలా ఆశీర్వదించాడు? ఆదాముకు గాఢ నిద్ర కలుగు చేసి ఆ బుర్రలో నుండి ఒక మంచి మెదడు తీసి నారిగా చేసాను అనందండి. గాఢ నిద్ర కలుగు చేసి పక్క ఎముకలో ఒక ఎముకను తీసి ఆ ఎముకను తీసిన చోట మాంసంతో పూడ్చి వారిని ఆశీర్వదించాను. ఏమించాను?
అబ్బా, ఎంత చక్కగా చెప్తున్నారండి, ఎంత మంచోళ్ళండి మనం. ఎప్పుడైనా నీ పక్కింటోడు దీవింపడాలని ప్రార్థన చేసావా? నా ఎదురు పొరుగు వారు ఆశీర్వదపడాలని ప్రార్థన చేస్తావా? సేవకులారా, మనందరం కూడా ఎదురు సేవకులు ప్రార్థన చేయగలుగుతున్నామా? మనకి ఇల్లు ఉంది, ఇల్లు లేని వారు అనేక మంది ఉన్నారు, ఇల్లు లేని వారు అనేక మంది ఈ లోకంలో జీవిస్తూ ఉన్నారు. మనము ఇచ్చిన ఇంటిని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు. పౌలు అంటాడు, ప్రతి విషయాన్ని బట్టి దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట మీ ఎడల యేసుక్రీస్తు వారి యొక్క చిత్తమై ఉంది. ఏమై ఉంది? ఏంటి ఆయన చిత్తం? మంచిది. నీతిమంతుడు గుడారములు ఏమి వినబడతాయి? వినబడతాయా? మార్నింగ్ ఏమో ఆరాధన పాటలు, మధ్యాహ్నం ఏమో ఏదో పాటలు. క్రైస్తవులు మాత్రం పేరుకు మాత్రం క్రైస్తవులు. మనందరం కూడా భక్తి చేస్తాం, మనందరం ప్రార్థన చేస్తాం. ఇంకా మనలో మన స్వభావం మార్చుకోరు. మనం ఇంకా మనలో ఉన్న వాటిని విడిచిపెట్టలేకపోతున్నాం. మనము దేవుని ఆశీర్వాదం పొందాలంటే మొదట మన బతుకు మార్చబడాలి. ఏం మార్చబడాలండి? బతుకు మార్చబడదు. యెహోవా ఆశీర్వదించే, యెహోవా దీవించే, యెహోవా నాకు అన్ని ఇచ్చే, అన్ని ఇచ్చే, అన్ని ఇస్తాడైనా ఎప్పుడు? నీవు పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు, నువ్వు 100కు 100 మార్లు యథార్థంగా జీవిస్తున్నప్పుడు. చూడండి, యథార్థవంతుల వంశాన్ని ఏం చేస్తాడంట యెహోవా? బోయాజు వచ్చి అంటాడు కోత కోసేవారితో, కోయివారితో, యెహోవా మీకు తోడే ఉండునుగాక అన్నాడు. ఏమన్నాడండి ఆయన? పక్క వారితో చెప్పండి ఒకసారి, మనస్ఫూర్తిగా చెప్పండి, దేవుడిని దీవించునుగాక. మిమ్మల్ని చెప్పండి పక్కలకి. దేవుని ఆశీర్వాదం మీ మీద, మీ బిడ్డల మీద తరతరములో ఉండునుగాక. చూడండి ఒకసారి యెహోషువ గ్రంథం 24వ అధ్యాయం 15వ వచనం. నేనును నా ఇంటి వారును, ఆఖరి వచ్చిన తల్లి యెహోవానే, నేను నా భర్త, నేను నా పిల్లలు, నేను నా మునుమనవళ్ళు, నేను నా మనవరాలు యెహోవానే సేవిస్తున్నారా? తల్లి ఏమో ప్రార్థనకు వస్తే కొడుకేమో ప్రార్థనకు రాడు. భర్త ఏమో ప్రార్థనకు వస్తాడు, భార్య ఏమో ప్రార్థనకే రాదు. పిల్లలందరూ యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండాలంటారు, కానీ వారు సెల్ ఫోన్లు మాత్రం దాసులైపోతున్నారు. ఎంతమంది అంటే ఈరోజు వాక్యాన్ని వింటున్న మీలో చాలా మంది ఫోన్లు చూసి టైం ఎంత అవుతుందో చూడట్లేదా?
చూస్తున్నారా? చూస్తారు. వాక్యం బైబిల్ అట్టుకెళ్ళి దేవుని వాక్యం చదివేవారు ఎంతమంది? నేను క్రైస్తవునని, నువ్వు ప్రపంచానికి నేను క్రైస్తవునని సిలువ వేసుకున్నంత మాత్రాన నీవు క్రైస్తవుడు కాదు, క్రైస్తవురాలవు. క్రిస్మస్ రాగానే ఏమి ఇవ్వగలనయ్యా? నా ఇల్లు పశువుల పాక, నా ఇంటి పక్కోడి ఇల్లు ఒలివల తోట, నా ఇంటి ముందోడి ఇల్లు ఏంటండి అది? మొదట నీ ఇల్లు ఎలా ఉండాలి? ఈ గృహాన్ని ఎవరు ఆశీర్వదించాడు? ఈ గృహాన్ని ఎవరు దీవించాడు? ఈ గృహంలో దేవుడు ఎవరు కార్యాలు చేస్తున్నాడు? యెహోవా ఆశీర్వాదం నొందిన ప్రజలు ధన్యులు. ఈ చుట్టుపక్కల ఉన్న వారంటమ్మా ఈ కుటుంబాన్ని బట్టి చెప్తారట సాక్ష్యం. వా ఫలానా నాని గారు, సుధమ్మ గారు, వారి పిల్లలు నిత్యము దేవుని ఆరాధన చేస్తున్నారు అని చెప్పగలిగితే వారు కూడా దైవికంగా దేవుడికి దగ్గరైన వారే. మన ఊర్లో ఏంటో తెలుసా? పేరు గొప్ప, క్రైస్తవుల పేరు గొప్ప, పాస్టర్ గారి పేరు గొప్ప, పిల్లల పరిస్థితి మా మీద ఎత్తుకుంటాము మేము ఎప్పుడు మంచోళ్ళం. మేము తిడితే ఊరుకుంటారు మీరు? మలిపురం నుంచి వచ్చి మమ్మల్ని అంటాడు ఈయన అంటారు. మన పైగా మా ఆనందరాజు గారు బాగా పరిచయం కాబట్టి అన్న నువ్వు ఎట్లా ఉండని చెప్పగలను ఆయనకి, నువ్వు ఎలా జీవించాలని చెప్పగలను ఆయనకి, నీ పిల్లలు దేవుడి మందిరం నడిపించాలి. కానీ మనం చెప్పలేం. కానీ క్రిస్మస్ రాగానే తార వెలిగింది. ఎక్కడ వెలిగింది? ఇంటి మీద. నీ బతుకు వెలిగిందా? నీ జీవితం వెలిగిందా? నీ స్వభావం వెలిగిందా? మార్పు చెందావా? గొంగరగుడు స్వభావం కలిగి ఉన్న గొంగరగుడు స్వభావం ఏంటంటే తెలుసండి, పక్కోడికి ఎప్పుడు హానికరమే, ముళ్ళు గుచ్చుతూనే ఉంటాండి ఇది స్వభావం. కానీ అది బటర్ఫ్లై అయిన తర్వాత నా ఇంట్లో కూడా తెచ్చేసుకుంటా బొమ్మలు. నానిగారు చక్కగా రూమ్లో ఏమండి చక్కని బొమ్మలు వేయించాను. నేను చూసుకుని అనుకున్నాను చక్కని కుటుంబం అని. కానీ ఒక ఉందండి, నేను నా ఇల్లు నా కుటుంబం దేవుని సేవిస్తాను వాగ్దానం కనిపించిందండి. ఏంటండి అది? నేను, నా భార్య, నా పిల్లలు, నా సంఘం, నా ఇరు పొరుగు వారు యెహోవాను. నీ కుటుంబంలో అందరూ కూడా ఏం చేయాలమ్మా? కానీ ఒక మాట చెప్పమంటారా? ఒక మాట చెప్పమంటారా? ఒక ఆవిడ యెహోవాను గూర్చి విందంట. ఒక ఆమె యెరికో ప్రాకారంలో ఉందన్న, ఆమె ప్రాకారం మీద. కానీ ఇశ్రాయేలు ప్రజలకు అడ్డుకొచ్చిన ప్రాకారాలను కూలిపోయి అంటాం, కానీ ఒక్క ప్రాకారం మాత్రం దేవుడు ఆశీర్వదించాడండి. ఒక ప్రాకారం దేవుడు దీవించాడండి. ఆమె పేరేంటో తెలుసా? రాహాబు. ఆమె బైబిల్లో అనేక చోట్ల విశ్వాసుల పట్టిలో ఆమె గురించి రాయించాడు దేవుడు. దేన్ని బట్టి? ఆమె ఆతిథ్యం ఇచ్చేదండి, ఆమె కానుకలు ఇచ్చేదండి, ఆమె సేవకులు ఉప్పొంగినట్లు చేసేసేదండి. అబ్బో ప్రేమంతా ఒలకపోసేస్తాడండి. ఒక్కొక్కటి చూడండి, పాస్టర్ గారు, పాస్టర్ గారు, పాస్టర్ గారు, పాస్టర్ గారు పక్కకి వెళ్ళి నాకు దరిద్రుడు లేడురా, మీరు మంచివారు తిట్టరు. మా ఏరియా తిట్టేవాళ్ళు ఎంతమంది నన్ను తెలుసా మీకు?
గుచ్చుకుంటాయి నా మాటలు. నా మాటలు ఎట్లా ఉంటాయి? మేగినట్టు ఉండవంటండి. సుత్తితో నా మాట అగ్ని లాంటిది కాదా? నా మాట సుత్తి లాంటిది. అంటే వాక్యం ఏంటి? సుత్తి లాంటిది. వాక్యం ఏంటి? అగ్ని లాంటిది. మనం కొంతమంది అంటారు, మీకు జోకులు ఏంటో రావట్లేదు పాస్టర్ గారు. ఏమేంటో రావట్లేదండి నాకైతే జోకులు. జోకులు ఏమని బైబిల్లో ఎక్కడా లేదు, నాకు అనిపించలేదు. సేవకులారా, మీకు అనిపించిందా? అమ్మ మీకు అనిపించిందా? వాక్యం ఏం చెప్తుంది? ఖండించు, బుద్ధి చెప్పు, సరిచేయి, మందలించు. మందలిస్తే నచ్చం ఆనందరాజు గారికి మేము. ఏమండి చెప్పాను, ఏదో చెప్పాను, నేను ఏదైనా ఆనందరాజు గారినే అంటానండి. ఆయన నాకు చాలా పరిచయకుడు ఆయన. చూడండి, నేను నా ఇంటి వారు ఏం చేస్తామంటే ఆమె రాహాబు రావు చూడు ఒకసారి యెహోషువ గ్రంథం 6వ అధ్యాయం 6వ అధ్యాయం 20, సారీ, ఆది యెహోషువ గ్రంథం 6వ అధ్యాయంలో మాట ఉంటుంది. అక్కడ ఏమన్నా తిరుగు ఒకసారి 6:25 వచ్చిన రాహాబు అని ఆమె యెరికో.